ఎలిజబెతు మరి యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటి ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా, ఇప్పుడు వరకు సైలెంట్గా ఉంది ఇది, ఇప్పుడు మరీ వచ్చిన తర్వాత ఏం చేస్తుంది? బిగ్గరగా గొప్ప శబ్దముతో, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడిన ఆశీర్వదిస్తుంది. ఇప్పుడు వరకు సైలెంట్గా ఉంది, ఇప్పుడు బిగ్గరగా అరుస్తోంది. ఇంకో మూడు నెలలు అయ్యింది, పిల్లోడు పుట్టాడు, ఎనిమిది రోజులు అయ్యింది. అప్పుడు పేరు పెడుతున్నారు అందరూ బంధువులు, పొరుగువారు, అంటే ఓన్లీ పురుషులు, లేవీలు, వాళ్ళందరూ కూడా పేరు పెట్టడానికి వచ్చారు. సున్నతి కార్యక్రమం జరుగుతుంది. ఈ మొక్కతే ఉంది అక్కడ లేడీ. వాళ్ళు ఆ జకరియా అని పేరు పెడదాం అనగానే ఈమె అలాగు వద్దు అంది. ఏంటి, ఇల్లు చాలా పెద్ద, చాలామంది ఉంటారు, ఈమె ఎక్కడో చివర ఉంటారు, దగ్గర ఉండ దగ్గర ఉండరు, స్త్రీలు దగ్గర ఉండరు, దూరంగా ఉంటారు. ఇప్పుడు వీళ్ళ పేరు పెడుతున్నారు, అక్కడ ఎక్కడో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ పేరు పెడుతున్నాం అనుకోండి, తల్లి వాళ్ళు అక్కడ ఉందనుకోండి, వీళ్ళందరూ పురుషులు, ఆమె అక్కడి నుంచి చెప్పాలి అలాగ వద్దు అలాగొద్దు అని. లోపల ఏమన్నా ఇలా అలాగొద్దు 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 అంటారా? ఏమని అనాలి? అక్కడి నుంచి ఇక్కడ కనబడాలంటే అలాగొద్దని కేకలు వేయాలి. పురుషుల యొక్క సమాజంలో ఆమె కేకలు వేయాలి, అలాగ వద్దు. చూడండి, ఫస్ట్ ఐదు నెలలు సైలెంట్గా ఉంది, ఆరో నెలలో బిగ్గరగా మాట్లాడుతోంది, అలాగ వద్దని మరీ పబ్లిక్గా అరుస్తోంది. సో ఒక పాఠం మనం నేర్చుకోవాలి. ఇంప్లికేషన్ ఏంటంటే, ఎప్పుడు ఏది ఎవరికి షేర్ చేయాలో, ఏది పంచుకోవాలో, ఎక్కడ నిశ్శబ్దంగా ఉండాలో, ఎక్కడ ప్రకటించాలో, ఎక్కడ ప్రకటించకూడదో, ఏది ఎలాగ, ఇవి తెలియాలి మనిషికి. దేవుని గూర్చిన విషయాలైనా మరియ గారు జరిగినవన్నీ ఏం చేశారంటే లోపల దాచుకున్నారు అంతే తప్ప, నాకు దూత కనబడ్డాడోచ్, దూత గారు ఎంత ఎత్తున్నారోచ్, దూత గారు ఇలా ఇలా చెప్పారోచ్ అని ఊరంతా కూడా డప్పు వేసుకుంటా తిరగలేదు మరియ. తిరిగిందా అండి? అవన్నీ లోపల దాచుకుని ఎప్పుడో లూకా గారికి వాళ్ళకి చెప్పింది. వాళ్ళు పరిశుద్ధ గ్రంథాలు రాశారు.